సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ప్రధాని మోడీతో చంద్రబాబు భేటీ. సో కీలక విషయాలు అయితే చర్చిస్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రెండో రోజు హస్తినా పర్యటనకు వెళ్ళిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు మోడీతో అయితే భేటీ అయ్యారు. సో మనం చూసుకున్నట్లయితే విమానాశ్రయం బేగంపేటలో బయలుదేరి ఢిల్లీ చేరుకున్నారు. తర్వాత ప్రధానితో మాట్లాడారు. అమరావతి, పోలవరం నిధులు, రాష్ట్రంలో వివిధ రహదారుల అభివృద్ధి, రైల్వే జోను శంకుస్థాపనకు సంబంధించి, సెయిల్లో విశాఖ స్టీల్ విలీనంకి సంబంధించి, ఇటీవల సంభవించిన వరదలకు సంబంధించి బాధితులు ఆదుకునేందుకు కేంద్ర సాయం తదితర అంశాలకు సంబంధించి చర్చించారన్నమాట.
తెలుగు ప్రతి ఒక్కరు వేసుకోండి. రెండు వేల ఇంగ్లీష్ పంచిపెట్టండి. నెక్స్ట్ రాసుకున్నారు మీరే పెట్టాలి.
విభజన హామీలు కూడా చర్చకైతే వచ్చినట్లు తెలుస్తుంది. అనంతరం రైల్వేల మంత్రి రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ కలిసి చంద్రబాబు భేటీ అయ్యారు.
కరోనా పెట్టండి. పారాగ్రాఫ్
ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే సాయంత్రం పెట్రోలియం మంత్రి హర్దీప్ సింగ్ హర్దీప్ సింగ్ పూరితో భేటీ కానున్నారు.
కాదు, ఎందుకు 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 పలకదు? కానీ ఏమన్నా పలకాలా?
ఆ తర్వాత రాత్రి ఎనిమిది గంటల తర్వాత కేంద్ర హోంమంత్రితో అమిత్ షాతో భేటీ కాబోతున్నారు.
కానీ ఏమన్నా
అర్ధరాత్రి పదకొండు పదిహేను నిమిషాలకు నిర్మలా సీతారామన్తో భేటీ అవుతున్నారు.
లెటర్
కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ప్రాజెక్టులకు సంబంధించి సంపాదించబోతున్నారన్నమాట.
పెడితేనే కదా
సో మొత్తం మీద రాష్ట్రానికి భారీ నిధులు అయితే రాబట్టబోతూ ఉన్నారు కేంద్రం నుంచి.
కదా
ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఏపీకి మాత్రం.
ఆ పద్ధతి
తొందరలోనే మహిళలకు సంబంధించి నిధులు గట్టిగా వచ్చినట్లు ఆటోమేటిక్గా పథకం అయితే స్టార్ట్ అయిపోతాయి అనమాట.
ఈ దృష్టిలో.
ప్రజెంట్ నిధులు వేటలు అయితే ఉన్నారు. సో కంగారు పడే పడైతే లేదు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.